ఉమ్మడి nellore జిల్లా నాయుడుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న వారోత్సవాల్లో భాగంగా గురువారం నాయుడుపేట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన రక్తదానం చేయడం జరిగింది. ఆయనతో పాటు సీఐ బాబీ మరియు కొంతమంది కానిస్టేబుల్స్ రక్తదానం చేశారు. డీఎస్పీ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల వారో వార్షికోత్సవాలు ఈ నెల ముప్పై దాకా జరుపుకుంటారని, దీని సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ రక్తదాన శిబిరంలో నాయుడుపేట చుట్టుపక్కల ఉన్న కంపెనీలు పనిచేస్తున్న యువకులు సుమారు రెండు వందల మంది పాల్గొన్నారని, ఇక్కడే కాకుండా పెళ్లకూరు, ఓజిలి, డీవీ సత్రం పోలీస్ స్టేషన్లో ఓజిలిలో ఉన్న ఆరోగ్య కేంద్రాల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు.
ఈ మూడు బెడ్లు డిఎస్పీ గారికి ఉంచుతారా? మూడు.
సార్ ఒక్క నిమిషం సార్, వాళ్ళు ముందుకు రండి. తర్వాత కెమెరా తర్వాత చిన్న తర్వాత బద్రి ఒక్క నిమిషం, మేము ఫోటో తీసేసుకున్నాం, తర్వాత తీసుకుందాం. కూర్చోండి, పెట్టు.
ఇక్కడైతే బాగుంటుంది కదా,
ఇక్కడే బాగుంటుంది.
నాయుడుపేట సబ్ డివిజన్ తరపున పోలీస్ అమరవీరుల సంస్మరణ ది- వారోత్సవాలు జరుగుతున్నాయి. ఇది అక్టోబర్ ఇరవై నుంచి అక్టోబర్ ముప్పై వరకు జరుపుతున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు నాయుడుపేట మండలానికి సంబంధించి సిహెచ్సి నాయుడుపేటలో blood donation camp organise organise చేయడం జరిగింది. నాయుడుపేట ఎస్హెచ్ఓ గారు, నాయుడుపేట ఎస్ఐలు, సిబ్బంది మరియు చాలా మంది వ్యాపారస్తులు, కంపెనీల్లో పనిచేసేటువంటి వాళ్ళు, హెచ్ఆర్ లో సంబంధించిన వాళ్ళు చాలా మందిని తీసుకొని వచ్చారు బ్లడ్ డోనర్స్ ని. సో పోలీసులు కష్టపడేదానికి గుర్తింపు, పోలీసులు చేసేటువంటి త్యాగాలను గుర్తించి సమాజంలో ఉన్నటువంటి చాలా మంది వ్యక్తులు ముందుకొచ్చి బ్లడ్ డొనేషన్ చేయడం ద్వారా పోలీసులకి వాళ్ళ సంఘీభావాన్ని కలిగించడం, పోలీసులు మరింత ఉత్సాహంతో ముందు ముందు సమాజ సేవలో నిరంతరం కష్టపడతారని, నిరంతరం ప్రజాసేవలో ఉంటారని, వాళ్ళ ఉద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించడంలో, సమాజంలో శాంతి భద్రతలు కాపాడటానికి ఆ, నిరా నిరాటంకంగా పనిచేస్తూ ఉంటారు. దీనికి మంచి స్ఫూర్తి ఇది. ఎంతో మంది వచ్చి పార్టిసిపేట్ చేయడం, ఈ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి నాయుడుపేట సిహెచ్సి తరఫున డాక్టర్ గారు, hospital development committee, blood donation సంబంధించిన డాక్టర్ ఇన్ఛార్జ్ గారు, వీళ్ళందరూ కోఆపరేట్ చేస్తున్నారు. Thank you very much. ఇలాంటి ప్రోగ్రామ్ నాయుడుపేట రూరల్ సర్కిల్ సంబంధించి, అంటే నాయుడుపేట, ఓజిలి, దొరవారి సత్రం, పెళ్లకూరు, ఈ మూడు మండలాలకు సంబంధించి ఓజిలి మండలంలో ఓజిలిలో కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. అలాగే రేపు సులూరుపేటలో, సులూరుపేట తడ పోలీస్ స్టేషన్ సంబంధించి సులూరుపేటలో రేపు కండక్ట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఈ సబ్ డివిజన్ లో సుమారుగా రెండు వందల మంది దగ్గర నుంచి రెండు వందల మంది దాకా దాకా బ్లడ్ డోనర్స్ బ్లడ్ డొనేట్ చేసే అవకాశం ఉంది. దీని ద్వారా ప్రజల్ని వీర విరివిగా పాల్గొంటే ఇది పోలీసుల సంఘాలకు రక్తదానం చేయడం వల్ల చాలా మందికి మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాం. దీన్ని గుర్తుపెట్టుకొని అందరినీ అందరూ విరివిగా పాల్గొనాలని కోరుతున్నాం. ఈ దీంట్లో సహాయ సహకారాలు అందించినటువంటి హాస్పిటల్ మేనేజ్మెంట్ కి, మీడియా సోదరులకి, వివిధ కంపెనీల హెచ్ఆర్ మేనేజ్మెంట్ కి, అందరికీ, వర్తక వ్యాపారస్తులందరికీ ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.